సోమవారం రోజు అరటి దూటతో నేసిన ఒత్తులు ఉంటాయి, వాటితో దీపారాధన చేసుకోవాలి. మంగళవారం రోజు కుంకుమ కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం వెలిగించుకోవాలి. బుధవారం రోజు పసుపు, గంధము, పన్నీరు వీటి నీళ్లలో కలిపి ఆ నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. అలాగే గురువారం రోజు కొబ్బరి నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం పెట్టుకోవాలి. శుక్రవారం రోజు పసుపు కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం వెలిగించుకోవాలి. శనివారం రోజు తామర తూడుతో నేసినటువంటి ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం ఒత్తులతో దీపం పెట్టుకుంటే అదృష్టము ఐశ్వర్యం తొందరగా కలిసి వస్తాయి. అయితే ఎప్పుడైనా సరే దీపం పెట్టుకునేటప్పుడు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. ఈ కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఎప్పుడైనా కుంకుమ బొట్టు పెట్టుకునే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పార్వతీ పరమేశ్వరులను స్మరించుకొని శ్రీమాత్రే నమః అనే మంత్రం జపించుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.